అజ్ఞానమును పారద్రోలి పరలోకపు జ్ఞాన హృదయాన్ని అనుగ్రహించి నీ ఉద్దేశమును బాగుగా ఎరిగి నీ చిత్తానుసారముగా నడుచుటకు కృప చూపమని, అత్యంత కృప క్షమాపణలు కలిగిన దేవుడవయ్యున్న పరలోకపు తండ్రి, మీ ఉత్తమమైనటువంటి పరలోకపు నామమును స్తుతించులాగున మీ చిత్తానికి లోబడి నడుచున్నట్లు ప్రతి ఒక్కరి హృదయాన్ని మీరు తండ్రి మీ పరలోకపు ఆత్మ చేత నింపమని, ఎవరైతే తప్పించబడేటువంటి స్థితిలో ఉన్నారో అటు వారిని దర్శించి వారికి సరి అయినటువంటి మీ పరలోకపు మార్గాన్ని స్పష్టముగా కనపరచమని, దయగలిగిన తండ్రి మరొక మారు ఈ పరిచర్యను జ్ఞాపకము చేసుకొనమని, మీ చిత్తానుసారముగా బలపరిచి స్థిరపరచమని యేసుక్రీస్తు ఉన్నతమైన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ఉన్నతమైన దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండును కాక. ఆమేన్, ఆమేన్.